मॉब ऑपरेशन मार्च शुरू करने के लिए आज्ञा प्रदान करें।
ఇప్పుడు లాఠీ చార్జ్ చేయబడ్డాం కాబట్టి వెంటనే ఇక్కడి నుంచి పారిపోండి, విడిపోండి.
మీరు ఇక్కడ అక్రమ సమూహంగా గుమ్మగూడి ఉన్నారు.
పోలీస్ వారు తుపాకీలతో ఫైర్ చేయబడిన వెళ్ళిపోండి, వెళ్ళి. ఓ ప్రజలారా, మీపై పోలీసు వారు బాష్పవాయు ప్రయోగించినారు మరియు లాఠీ చార్జ్ చేసినారు. అయినను మీరు వెళ్ళటం లేదు. మీ మీద ఇప్పుడు వెపన్ తో ఫైర్ చేయబోతున్నాం. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Round load.
Reform చేయండి. Firing party and lathi party. Press the trigger, barrel towards safety direction.
Mobilization mock drill समाप्त हुआ। 2 rounds fire, 2 self fire, 1 person injured sir. National कलेक्टर आज्ञा प्रदान।
అందరికీ నమస్కారం.
అందరి ప్రజలకి మన డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున మన హృదయపూర్వక నమస్కారాలు. We are thankful to all the public, మన మీడియా మిత్రులకు, ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్. ఇప్పటి వరకు మన జిల్లాలో ప్రశాంతంగా జరిగిన ఎలక్షన్, హోల్ డే చిన్న చిన్న విషయం జరిగినాయి మన ఇక్కడ పెనమలూరు, గన్నవరం జిల్లా ఏరియాలో. దాన్ని చూస్తే అందరి కేసెస్లో we have book strong cases, no accused has been let gone aside. అందరి కేసెస్లో ఇప్పటి వరకు అరెస్ట్ లేకపోతే నోటీస్ ఇవ్వడం జరిగింది. సో మన తరఫున అక్కే అపీల్ ఉంది. 1 June we are expecting intelligence reports ఉన్నాయి, మన స్పెషల్ బ్రాంచ్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఒకసారి ఎగ్జిట్ పోల్ వచ్చేస్తే ఎమోషన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. Somebody will win, somebody will lose. ఈ సందర్భంలో definitely some people will break their heart, some people will be very happy. But మన ప్రజలకి అందరికీ మన తరఫున అపీల్, హృదయపూర్వక appeal, whatever you want do, celebrate in a manner which is not offensive to others. ఆ రోజు డీజే ప్రొసెషన్స్ లేదు, మార్చ్ విక్టరీ ప్రొసెషన్స్ లేవు, ఫైర్ క్రాకర్స్ లేవు, petrol bombs or the stone pelting లేదు. All these things has to be taken care. అందరికీ తెలిసింది, we have served notices to everybody. ఈ రోజు ఈ మాక్ అపీల్ ఇక్కడ జరిగింది, మాక్ డ్రిల్. మాక్ డ్రిల్ లో చూస్తే in case of any mob will come, not దాదాపు will see how the action is taken. ముందు will give warning, warning లేకుంటే will apply gas guns, gas guns apply లేకుంటే will do lathi charge. Final సమాధానం ఉంటే open fire in the air followed by on the person's body.
But this is normal common drill. But అట్లాగే some situation is out of control, people are gone unruly, they are killing each other or destroying property. We may have to open fire beforehand only. మీ తరఫున అందరికీ అపీల్, కంట్రోల్ your emotion. ఆ రోజు మన అందరు ప్రజాకి, ఆల్ the candidates కానీ, their main agents కానీ, మెయిన్ సపోర్టర్స్ కానీ, పబ్లిక్కి హృదయపూర్వకంగా it is just one day. 4th June is just like one another day. Celebrate the democracy. It's the festival of democracy. మన ఎలక్షన్ ఇది 5 సంవత్సరం ఒకసారి ఒక్కసారి జరుగుతున్నాయి. మీ అందరూ మీరు సేవలో ఉంటారు. Anybody is feeling any injustice or any complaint is there, we are all there for you. మన అందరు ఆఫీసర్స్, మన అందరు సిబ్బంది, we have taken care. చాలా కష్టపడి పని చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే మన అందరూ అక్కడ ఈ రైట్ డ్రిల్ ఈ 12 o'clock 44 degreesలో వేస్తానికి it's a very difficult thing. So don't, if it's a very, very difficult and a painful thing for us also. So let us cooperate, help each other to ensure that counting happens peacefully. The victors celebrate in a good manner. The losers don't feel bad, and again they will get another chance in future. So మన తరఫున హృదయపూర్వకంగా ఆ రోజు ప్రశాంతంగా అపీల్ అందరికీ మన తరఫున ఉంది. Otherwise, if anybody breaks law, law is there to catch up with it. హిందీలో స్లోగన్ ఉంది, कानून के लात हाथ बहुत लंबे होंगे. So nobody will be spared. They can go run away to any country or any place. We will catch them and
మీరు ఇక్కడ అక్రమ సమూహంగా గుమ్మగూడి ఉన్నారు.
పోలీస్ వారు తుపాకీలతో ఫైర్ చేయబడును. వెళ్ళిపోండి, వెళ్ళి. ఓ ప్రజలారా, మీపై పోలీసు వారు బాష్పవాయు ప్రయోగించినారు మరియు లాఠీ చార్జ్ చేసినారు. అయినను మీరు వెళ్ళటం లేదు. మీ మీద ఇప్పుడు వెపన్తో ఫైర్ చేయబోతున్నాం. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Round load. Prepare. Prepare Kalitar. Prepare.